హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ బాబులాల్. మా babu Telugu vlogs అనే యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేశాను. మన యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మనం అయితే Malaysia గురించి మంచి మంచి టూరిస్ట్ ప్లేస్లు అయితే తిరుగుతున్నాం. ఖాళీగా ఉన్నప్పుడు నేనైతే వర్క్ పర్మిట్ మీద వచ్చానండి. Malaysia ఐదు సంవత్సరాలు అయింది ఫ్రెండ్స్. మనం ఖాళీగా సరదాగా ఉన్నప్పుడు ఫ్రెండ్స్ అమ్మట టూర్కి వెళ్ళి అక్కడ అయితే ప్రదేశాలు చూస్తున్నాం, షూట్ చేస్తున్నాం. ఈరోజు అయితే second part friends. First part ఆ వీడియో ఆ రోజు పెట్టామన్నా, లేట్ అయింది బాగా. ఇక్కడ నెట్ కొద్దిగా స్లో ఫ్రెండ్స్ నాది, అందుకని లేట్గా వస్తుంది వీడియో అయితే. పైకి అయితే ఎక్కుతున్నాం ఫ్రెండ్స్ ఈరోజు. చాలా పైకి ఎక్కాలి, కానీ చాలా మంచిగా ఉంది ప్లేస్ ప్లేస్ కనుక. బత్తు కేఫ్ మన బిల్లా మూవీ షూటింగ్ తీసింది కూడా ఇక్కడే ఫ్రెండ్స్. ఆ ఫస్ట్ వీడియో అయితే చెప్పాగా. మన తెలుగు వాళ్ళు ఎవరన్నా చూస్తే, Malaysia వాళ్ళైనా మన India వాళ్ళైనా ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన వీడియో ఎక్కడ దాకా అయితే చేరిందని మన తెలుగు వాళ్ళు చూసారా లేదా అని నాకు ఒక కామెంట్ చేయండి. నాకైతే అది ఒక కోరిక, ఒక్కరికైనా వెళ్ళిందా లేదా అని. మనోళ్ళు అయితే పైకి తొందర తొందరగా ఎక్కుతున్నారు, నేను కూడా వీడియో తీసుకుంటా ఎక్కుతున్నా. వీడియోలో అయితే నేను కనబడట్లేదు ఫ్రెండ్స్, నేనే వీడియో తీసుకుంటున్నా. మనోళ్ళు అందరూ కొత్తగా వచ్చారు, వాళ్ళు ఇక ప్లేసెస్ చూడడానికి వాళ్ళు కూడా బిజీగా ఉన్నారు. నేను కూడా చెప్పలేదు వీడియో తీయమని. నెక్స్ట్ టైం అయితే నేను వీడియోలో అయితే కనబడతా, వాయిస్ ఓవర్లో కూడా వీడియోలోనే చేస్తా. ఇప్పుడైతే నేనే వీడియో తీస్తున్నా. చాలామంది టూరిస్టులు ఉన్నారు ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు. పైకి అయితే చాలా పైకి ఎక్కాలి ఫ్రెండ్స్. చాలా మంచిగా ఉంది వ్యూస్ అయితే, అసలు అదిరిపోయే లొకేషన్స్, చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఎక్కలేకపోతున్నా, మొత్తం ఎక్కి ఎక్కి నాకు అలసట అయితే వచ్చింది. ఎక్కుతున్నాం పైకి, అలాగే చూసుకుంటా ఇంకెంత దూరం ఇంకెంత దూరం అని. ఈ ప్లేస్లోకి అయితే ఫ్రెండ్స్ టూరిస్టులు చాలామంది అయితే వస్తారు. టూరిస్టులు అయితే చాలామంది అయితే వస్తారు. చూడండి, బయట బయట కంట్రీస్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, అసలు కింద నుంచి పైనుంచి చూస్తే కిందకి అసలు చాలా చిన్నగా కనపడుతున్నారు మనుషులు అయితే. అంత హైట్లో అయితే వచ్చేసాం. వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఇంకా కొద్దిగా ఇంకా కొద్దిగా దూరం వెళ్తే పైకి చేరుకుంటాం. మనోళ్ళు అయితే ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు, పైకి వెళ్ళిపోయారు కొంతమంది. నేనైతే వీడియో తీసుకుంటూ ఎక్కుతున్నా. చూడండి ఫ్రెండ్స్, కింద అసలు ఎంత చిన్నగా ఉన్నారో జనాలు. అసలు Malaysia వ్యూ మొత్తం చాలా బాగా కనపడుతుంది.
పైనుంచి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూసుకుంటూ అయితే వీడియో తీసుకుంటూ అయితే పైకి ఎక్కుతున్నా. ఇంకా కొద్ది దూరం ఉంది. మళ్ళీ లోన కూడా హైలైట్గా ఉంది ఫ్రెండ్స్. అసలు లోన అయితే హైలైట్గా ఉంది మొత్తం లొకేషన్స్. నేనైతే లోన కూడా వీడియో తీశాను, అది అయితే నెక్స్ట్ పార్ట్ పెడతా. ఇప్పుడు వీడియో లెంత్ ఎక్కువ అయితే ఇక్కడ అప్లోడ్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది నాకు. అందుకనే అయితే ఇది కూడా ఐదు నిమిషాలే ఉంది వీడియో. నెక్స్ట్ వీడియో అయితే లోన ఎలా ఉంది ఏంటి, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, ఇంకా టెంపుల్ ఉన్నాయి లోన కూడా, అది కూడా చూపిస్తారు నెక్స్ట్ వీడియోలో. మనకైతే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశా, babu Telugu vlogs అని. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మన తెలుగు వాళ్ళు చూస్తే ఒక కామెంట్ అయితే చేయండి, నా కోరిక అది. పైకి అయితే వచ్చేసాం. పైనుంచి అసలు కింద అయితే అసలు ఏం కనబడలేదు, అంతా అసలు జనాలు.